మన జీవితాల్లో ఆలోచించటం, ప్రణాళిక వేసుకోవడం తప్పు కాదు. అయితే ఆ ప్రణాళికల ఫలితం మరియు వాటి నెరవేర్పు దేవుని చేతుల్లోనే ఉంటాయని మనం మరచిపోకూడదు. మన దైనందిన జీవితాలలో ఏదైనా ప్రణాళికను చేపట్టే ముందు అది దేవుని చిత్తమో కాదో మొదట వివేచించాలి, ప్రార్థించాలి మరియు మనం ప్రారంభించే ముందు ఆయన మార్గదర్శకత్వం కోరాలి. రోజువారీ ధ్యానం. హృదయాలోచనలు మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. సామెతలు 16:1. మనిషి సహజంగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు. నా జీవితం ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అని కోరుకుంటాడు. ప్రతిరోజూ మన మనస్సులలో లెక్కలేనన్ని విషయాలను ఆలోచిస్తాము మరియు ప్రణాళికలు వేస్తాము. ఒక్క క్షణం ఆగి ప్రశాంతంగా ఆలోచించండి. ప్రతిరోజూ మనం లెక్కలేనన్ని విషయాలను పరిశీలిస్తాము. కానీ మన ఆలోచనల్లో చాలా వరకు జీవితంలో నిజం కావు. కొన్నిసార్లు మనం ఊహించిన దానికి వ్యతిరేకంగా సంఘటనలు జరుగుతాయి. మనం ఎంత ప్రణాళికలు వేసినా, ఎంత ఆలోచించినా అంతా ఆ భగవంతుడి ఆధీనంలోనే ఉంటుంది. ఆలోచించడం మరియు ప్రణాళిక చెయ్యడం అవసరం. కాని వాటిని నెరవేర్చేది మరియు తుది ఫలితాన్ని అందించేది దేవుడే. కాబట్టి కేవలం మన ఆలోచనలకు బానిసలుగా జీవించే బదులు మనం ప్రభువు చిత్తాన్ని వెతకాలి మరియు ఆయనపై విశ్వాసంతో జీవించాలి. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొనువారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమే పాటిది. మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. యాకోబు 4 పద్యాలు 13 నుండి 14వ పద్యం. ఒక వ్యక్తి తలుపు తెరవాలని కోరుకున్నా దేవుడు తెరిస్తేనే అది తెరుచుకుంటుంది. అదేవిధంగా మనం ఒక తలుపును మూసివేయాలని అనుకున్నా దేవుడు ఆ తలుపును తెరిస్తే ఎవరూ దానిని మూయలేరు. కొన్నిసార్లు దేవుడే స్వయంగా మన జీవితాలలో కొన్ని తలుపులను మూసివేస్తాడు. ఆ సమయాలలో మన మనస్సు కలత చెందవచ్చు మరియు ఇది ఎందుకు జరిగింది అని మనం ప్రశ్నించవచ్చు. అయితే దేవుడు ఒక ఉద్దేశం లేకుండా దేనినీ మూసివేయడని గుర్తుంచుకోండి. ఆయనకు మన భవిష్యత్తు బాగా తెలుసు. ఏ తలుపు మూసుకున్నా అది మన మంచికే మరియు మనల్ని రక్షించటానికి అని నమ్మండి. పిలాతు యేసును విచారించినప్పుడు ఆయనలో ఎటువంటి తప్పు కనుగొనబడలేదు. కాబట్టి పిలాతు యేసును విడుదల చెయ్యాలని కోరుకున్నాడు. పిలాతు రోమా సామ్రాజ్య గవర్నర్గా గొప్ప అధికారాన్ని కలిగి ఉన్నప్పటికీ దేవుని ప్రణాళికకు వ్యతిరేకంగా అతను ఏమీ చెయ్యలేకపోయాడు. గనుక పిలాతు నాతో మాటలాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నీ వెరుగవా అని ఆయనతో అనెను. అందుకు యేసుపై నుండి నీకు ఇయ్యబడియుంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమునూ ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనెను. యోహాను సువార్త 19:10-11.
మన జీవితాల్లో మనం ఆలోచించటం, ప్రణాళికలు వేయటం తప్పేమీ కాదు. అయితే ఆ ప్రణాళికల ఫలితం, వాటి నెరవేర్పు దేవుని చేతుల్లోనే ఉన్నాయని మనం మరిచిపోకూడదు.
మన దైనందిన జీవితాల్లో ఏదైనా ప్రణాళికను చేపట్టే ముందు అది దేవుని చిత్తమో కాదో మొదట తెలుసుకోవాలి, ప్రార్థించాలి మరియు ప్రారంభించే ముందు ఆయన మార్గనిర్దేశం కోరాలి. ఒక మనిషి హృదయంలో అనేక ప్రణాళికలు ఉంటాయి. అయినప్పటికీ యెహోవా సంకల్పమే నెరవేరుతుంది. ఒకని నడతలన్నీయు వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును. యెహోవా ఆత్మలను పరిశోధించును. సామెతలు 16:2.
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రి యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసము మీతో ఉండునుగాక. ఆమెన్.